మన చేతిలో కొన్ని ఆసక్తికరమైన చారిత్రక పత్రాలున్నాయి. ఇవి చూస్తుంటే ఆహా, మధ్య ఆసియాలోని గడ్డి మైదానాల నుండి వచ్చిన ఒక శక్తివంతమైన రాజవంశం కథ మన కళ్ల ముందు కదులుతుంది.
అవును.
మనమిప్పుడు కుషాణుల ప్రపంచంలోకి లోతుగా తొంగి చూడబోతున్నాం.
నిజమే. ఈ పత్రాలు కేవలం రాజులు, యుద్ధాల గురించి మాత్రమే చెప్పట్లేదు. ఇది సంస్కృతుల సంగమం, ప్రపంచ వాణిజ్య మార్గాలు, మతాల వ్యాప్తి, ఇలా ఎన్నో విషయాల కలగలుపు. మనం ఈ ఆధారాలను విశ్లేషించి అసలు కుషాణులు మన చరిత్రలో ఎందుకు అంత ముఖ్యమైనవో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, అయితే ఈ విషయాల్ని కొంచెం విడమర్చి చూద్దాం. అసలు ఈ కుషాణులెవరు? ఎక్కడి నుండి వచ్చారు?
వారిలో ముఖ్యమైన రాజులెవరు?
అవును, వారి విజయాలేమిటి? భారతదేశంపై వారి ప్రభావం అంటే ఎలాంటిది? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం.
తప్పకుండా.
మొదటగా వీరి మూలాల దగ్గరికే వెళ్దాం. అసలు వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారు?
వారి ప్రయాణం చైనా వాయువ్య సరిహద్దుల నుండి మొదలైంది. అక్కడ యూచి అనే ఒక సంచార జాతి ఉండేది.
యూచి.
అవును. వారిపై క్స్యాగ్ను అనే మరో బలమైన తెగ ఒత్తిడి పెరగడంతో ఈ యూచీలు పశ్చిమ దిశగా వలస వెళ్ళక తప్పలేదు.
అంటే ఒక రకంగా నెట్టబడ్డారు అన్నమాట.
కరెక్ట్. ఆ ప్రయాణంలోనే తమ దారిలో ఉన్న శకులు, పార్థియనుల వంటి స్థానిక రాజ్యాలను జయిస్తూ చివరికి నేటి ఆఫ్ఘనిస్తాన్, ఉత్తర భారతదేశ ప్రాంతాల్లోకి ప్రవేశించారు.
బతుకు తెరువు కోసం మొదలైన ప్రయాణం ఒక సామ్రాజ్య స్థాపనకు దారితీసింది. అయితే ఈ యూచి అనేది ఒకే సమూహమా, లేక చిన్న చిన్న గ్రూపులుగా ఉండేదా?
ఇక్కడే ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. ఈ యూచీ తెగ వాస్తవానికి 5 చిన్న చిన్న విభాగాలుగా ఉండేది.
ఓ!
చెల్లాచెదురుగా ఉన్న ఈ 5 తెగలను ఏకం చేసి ఒకే శక్తిగా మార్చిన ఘనత వారి మొదటి రాజు మొదటి కుజల కడ్ఫైసెస్కు దక్కుతుంది. ఈయన క్రీస్తు శకం 15 నుండి 64 వరకు పరిపాలించారు.
అంటే ఒక నాయకుడు చెల్లాచెదురుగా ఉన్న సమూహాలను ఏకం చేసి ఒక రాజ్యానికి పునాది వేశాడు. కానీ ఒక కొత్త ప్రాంతంలో రాజ్యాన్ని స్థాపించాలంటే కేవలం ఐక్యత సరిపోదు కదా?
సరిపోదు. అక్కడి ప్రజల మద్దతు కూడా కావాలి.
అవును.
సరిగ్గా అదే పాయింట్కొచ్చారు. కుజల కడ్వైసెస్ చాలా తెలివైనవాడు. ఈ పత్రాల్లో ఒక క్లూ దొరికింది. అతను తనను తాను ధర్మస్థిత, సచధర్మస్థిత వంటి బిరుదులతో పిలుచుకున్నాడు.
ధర్మస్థిత అంటే ధర్మాన్ని నిలబెట్టేవాళ్ళని అర్థమా?
అవును. ఈ రెండు పదాలు బౌద్ధ ధర్మానికి సంబంధించినవి. అంటే అతను స్థానిక ప్రజల విశ్వాసమైన బౌద్ధ మతాన్ని గౌరవించడం ద్వారా వారి ఆమోదాన్ని పొందడానికి ప్రయత్నించాడన్నమాట.
ఓ, అంటే ఇది కేవలం మత విశ్వాసం కాదు, ఒక రాజకీయ ఎత్తుగడ కూడా కావచ్చంటారా?
ఖచ్చితంగా. విదేశీ పాలకుడు స్థానిక సంస్కృతిని స్వీకరించడం ద్వారా తన పాలనను సుస్థిరం చేసుకోవడం, అది అతని దూరదృష్టికి నిదర్శనం.
అంతేకాదు, అతను కేవలం ఐక్యతతో, రాజకీయంతో సరిపెట్టలేదు. తన సైనిక శక్తిని ఉపయోగించి కాబూల్, కాందహార్, ఇంకా ఆ కాశ్మీర్ లోయలోని కొన్ని ప్రాంతాలను జయించాడు.
అంటే రాజ్యాన్ని భారత ఉపఖండం వైపు విస్తరించాడు.
అవును, ఒక చిన్న తెగ నాయకుడి స్థాయి నుండి ఒక సామ్రాజ్య స్థాపకుడిగా ఎదిగిన అతని ప్రస్థానం నిజంగా అసాధారణమైనది.
సరే, తండ్రి ఒక బలమైన పునాది వేశాడు. మరి అతని తర్వాత వచ్చిన కొడుకు ఈ వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్లాడా, లేక అక్కడితో ఆగిపోయిందా?
ఆపలేదు. పైగా దానిపై ఒక ఆర్థిక సామ్రాజ్యాన్ని నిర్మించాడు.
అద్భుతం!
కుజల కడ్ఫైసస్ తర్వాత అతని కుమారుడు వీమ కడ్ఫైసస్ అధికారంలోకి వచ్చాడు. క్రీస్తు శకం 64 నుండి 78 వరకు పరిపాలించాడు.
ఇతని కాలంలో సామ్రాజ్యం ఇంకా విస్తరించిందా?
ఓ, బాగా విస్తరించింది. తూర్పువైపుగా పంజాబ్, అలాగే గంగా యమునా మైదానం వరకు. అంటే వారి అధికారం భారత ఉపఖండం నడిబొడ్డుకు చేరింది.
రాజ్య విస్తరణ సరే, కాని ఇక్కడున్న నోట్స్లో నాణేల గురించి ఒక ఆసక్తికరమైన విషయముంది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా
బంగారు నాణేలు.
అవును, బంగారు నాణేలను ప్రవేశపెట్టింది ఇతనేనట. ఇది కేవలం గొప్పతనం కోసమా, లేక దీని వెనక ఏదైనా పెద్ద ఆర్థిక వ్యూహముందా?
అద్భుతమైన ప్రశ్న. అది కేవలం సంపద ప్రదర్శన కాదు, అది ఒక మాస్టర్ స్ట్రోక్.
ఎలా?
ఆ నాణేలు దాదాపు రోమన్ సామ్రాజ్యపు దినారీ నాణేలంత బరువు ఉండేవి. ఎందుకంటే మధ్య ఆసియా నుండి రోమ్ వరకు విస్తరించిన సిల్క్ రూట్ వాణిజ్యంలో
ఒక అంతర్జాతీయ కరెన్సీలా తమ నాణేలు చెలామణి కావాలని.
ఖచ్చితంగా. ఇది వారి ఆర్థిక తెలివికి, ప్రపంచ దృష్టికి నిదర్శనం.
వావ్! అంటే ఒక సంచార తెగ నేపథ్యం నుండి వచ్చిన వాళ్ళు అప్పటికే గ్లోబల్ ఎకానమీ గురించి ఆలోచించారన్నమాట. ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది.
అవును. మరి ఆ నాణేలపై ఉన్న గుర్తుల మాటేమిటి? అవి కూడా చాలా వ్యూహాత్మకమైనవే. వీమ కడ్ఫైసిస్ గొప్ప శివభక్తుడు.
శివభక్తుడా?
అవును. అందుకే అతని నాణేలపై ఒకవైపు తన బొమ్మ ఉంటే మరోవైపు శివుడు, నంది, త్రిశూలం వంటి చిహ్నాలు స్పష్టంగా కనిపిస్తాయి.
మళ్ళీ అదే పాయింట్. తండ్రి బౌద్ధమతాన్ని ఆదరిస్తే కొడుకు శైవ మతాన్ని అనుసరించాడు. ఇది కూడా ప్రజల ఆమోదాన్ని పొందడానికేనా?
నిస్సందేహంగా.
అంటే ఒక విదేశీ పాలకుడు స్థానిక దేవుడైన శివుణ్ణి తన నాణేలపై ముద్రించడం ద్వారా నేను మీలో ఒకడిని అని చెప్పడానికా?
సరిగ్గా అదే. ఆ నాణ్యాలపై మహారాజస, రాజాధిరాజ, సర్వలోక ఈశ్వరస, మహీశ్వరస వంటి బిరుదులు కూడా కనిపిస్తాయి. ఇక్కడ మహీశ్వరస అంటే మహేశ్వరుని భక్తుడు అని.
దీని ద్వారా తన మత విశ్వాసాలను, తన సార్వభౌమాధికారాన్ని రెండింటినీ ఏకకాలంలో ప్రజలకు బలంగా తెలియజేశాడు.
అవును, అది అద్భుతమైన పొలిటికల్ బ్రాండింగ్.
అంటే తండ్రి ఒక బలమైన రాజకీయ పునాది వేస్తే కొడుకు దానిపై ఒక ఆర్థిక సామ్రాజ్యాన్ని నిర్మించాడు.
వారి తర్వాత వచ్చిన రాజు ఈ వారసత్వాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లగలిగాడా?
తీసుకెళ్లాడు. నిజానికి ఇక్కడ రివర్స్ గేర్ పడింది. బహుశా కుషానుల చరిత్రలోనే అత్యంత శక్తిమంతుడైన, ప్రసిద్ధి చెందిన రాజు మూడోవాడు. అతనే కనిష్కుడు.
కనిష్కుడు.
అవును. క్రీస్తుశకం 78లో అతను సింహాసనాన్ని అధిష్ఠించిన సంఘటనే భారత చరిత్రలో ఒక కొత్త శకానికి, శక శకానికి నాంది పలికింది.
ఓ, మనమిప్పటికీ వాడే శకశకం ఇతనితోనే మొదలైందా?
అవును. దీనిని ఇప్పటికీ భారత ప్రభుత్వం అధికారికంగా ఉపయోగిస్తోంది.
కనిష్కుడనగానే ఒక విశాలమైన సామ్రాజ్యం, బౌద్ధమతం గుర్తుకొస్తాయి. అతని రాజధాని పురుషపురం అంటే నేటి పెషావర్ నుండి ఎంత పెద్ద భూభాగాన్ని పాలించాడు?
అతని సామ్రాజ్యం ఊహకొందనిది. పశ్చిమాన మధ్య ఆసియా నుండి తూర్పున పాటలీపుత్రం వరకు, ఉత్తరాన చైనా సరిహద్దుల నుండి దక్షిణాన మాళ్వా, సింధు ప్రాంతాల వరకు.
అంటే దాదాపుగా ఉత్తర భారతదేశం మొత్తం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అన్నీ అతని ఆధీనంలో ఉండేవి.
అవును. ఇన్ని విభిన్న భాషలు, సంస్కృతులు ఉన్న ప్రాంతాలను ఒకే గొడుగు కింద పాలించడం అంటే మాటలు కాదు.
ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని నిలబెట్టాలంటే సైనిక పరాక్రమం కూడా అదే స్థాయిలో ఉండాలి. చైనాతో కూడా తలబడ్డాడని ఈ నోట్స్లో ఉంది.
అవును. కనిష్కుడు గొప్ప యోధుడు. అతను చైనాలోని శక్తివంతమైన హాన్ రాజవంశంతో తలపడ్డాడు. ఆనాటి ప్రఖ్యాత చైనా సేనాని పాన్చావోతో జరిగిన మొదటి యుద్ధంలో ఓడిపోయినా పట్టు వదలలేదు.
తర్వాత గెలిచాడా?
తర్వాత పాన్చావో కుమారుడైన పాన్ యాంగ్ను ఓడించి మధ్య ఆసియా గుండా వెళ్లే సిల్క్ రూట్పై తన పూర్తి ఆధిపత్యాన్ని సంపాదించాడు.
అంటే యుద్ధాలు కేవలం భూమి కోసం కాదు, డబ్బు కోసం. ఆ సిల్క్ రూట్పై ఆధిపత్యం అంటే ఆ కాలంలో ప్రపంచ వాణిజ్యాన్ని శాసించడమే కదా?
ఖచ్చితంగా. ఆ మార్గం ద్వారా జరిగే వాణిజ్యంపై పన్నులు విధించడం ద్వారా కుషానులు అపారమైన సంపదను కూడగట్టారు. వారి బంగారు నాణేలు, కళాపోషణ, భారీ నిర్మాణాల వెనుకున్న ఆర్థిక శక్తి అంతా అదే.
చైనాతో పోరాటాలు సరే, కాని ఈ పత్రాల్లో రోమన్ చక్రవర్తి ట్రేజన్తో కూడా ఘర్షణ పడినట్లు ఒక వింత ప్రస్తావనుంది. ఇది ఎంతవరకు నిజం?
ప్రత్యక్ష యుద్ధం జరిగినట్లు బలమైన ఆధారాలు లేవు. చాలామంది చరిత్రకారులు దీనిని అతిశయోక్తిగా భావిస్తారు. బహుశా సిల్క్ రూట్ నియంత్రణ కోసం జరిగిన చిన్నపాటి ఘర్షణలు లేదా రాజనీతి ఒత్తిడులను వారి ఆస్థాన కవులు విజయంగా వర్ణించి ఉండవచ్చు.
అంటే ఒక రకమైన ప్రచారం అన్నమాట.
అవును. రోమన్ల వంటి ప్రపంచ శక్తిని కూడా మేము ఎదిరించగలం అని చెప్పడం ద్వారా వారి శక్తిని, ప్రతిష్టను పెంచుకోవడానికి చేసిన ప్రయత్నం కావచ్చు.
సరే, కనిష్కుడు కేవలం యోధుడు, ఆర్థికవేత్త మాత్రమే కాదు. అశోకుడి తర్వాత బౌద్ధమతానికి అంతగా సేవ చేసిన చక్రవర్తి బహుశా కనిష్కుడేనేమో.
ఆ పోలికలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. అతను కాశ్మీర్లోని కుందలవనంలో నాల్గవ బౌద్ధ సంగీతిని, అంటే ఒక పెద్ద మహాసభను నిర్వహించాడు.
బౌద్ధ సంగీతి ఇది బౌద్ధమత చరిత్రలో ఒక ముఖ్యమైన సంఘటన కదా?
చాలా ముఖ్యమైనది. ఒక టర్నింగ్ పాయింట్. వందలాది నుండి పండితులిక్కడ సమావేశమై బౌద్ధ ధర్మ గ్రంథాలపై చర్చించి వాటికి ఒక తుది రూపాన్నిచ్చారు.
ఆ మహాసభలో ఏదైనా ముఖ్యమైన గ్రంథాన్ని రాశారా?
రాశారు. అక్కడే బౌద్ధ తత్వశాస్త్ర విజ్ఞాన సర్వస్వంగా భావించే మహావిభాషా శాస్త్రం అనే ఒక గొప్ప గ్రంథాన్ని సంకలనం చేశారు.
మహావిభాషా శాస్త్రం.
అవును. అంతేకాదు, కనిష్కుడు పాటలీపుత్రాన్ని జయించినప్పుడు అక్కడ నుండి గొప్ప బౌద్ధ తత్వవేత్త, కవి అయిన అశ్వఘోషుణ్ణి తన రాజధానికి తీసుకువచ్చాడు.
అశ్వఘోషుడొక్కడేనా? అతని ఆస్థానం ఆ కాలంలోని మేధావులతో నిండిపోయిందని అంటారు కదా?
నిజం. కనిష్కుడి ఆస్థానం ఆ కాలంలోని మేధావులకు ఒక సంగమస్థలంలా ఉండేది. బుద్ధచరిత రచించిన అశ్వఘోషుడు, మాధ్యమిక వాదాన్ని ప్రతిపాదించిన గొప్ప తత్వవేత్త ఆచార్య నాగార్జునుడు.
నాగార్జునుడు కూడానా?
అవును. అలాగే నాల్గవ బౌద్ధ సంగీతికి అధ్యక్షత వహించిన వసుమిత్రుడు వంటి బౌద్ధ పండితులు అతని ఆస్థానంలో ఉండేవారు.
కేవలం తత్వవేత్తలేనా? ఇతర రంగాలకు చెందినవారు కూడా ఉన్నారా?
ఉన్నారు. భారతీయ వైద్యశాస్త్రానికి మూలస్తంభం లాంటి చరక సంహిత అనే ఆయుర్వేద గ్రంథాన్ని రచించిన చరకుడు కూడా కనిష్కుడి ఆస్థాన వైద్యుడని ఈ పత్రాలు చెబుతున్నాయి.
అంటే ఒకే రాజు ఆస్థానంలో నాగార్జునుడు, చరకుడు వంటి మేధావులు ఉన్నారంటే అది మామూలు విషయం కాదు.
అస్సలు కాదు. అతని పాలనలో మతం, తత్వశాస్త్రంతో పాటు సైన్స్కి కూడా గొప్ప ప్రోత్సాహం లభించింది.
ఇక కళల విషయానికొస్తే కుషానుల కాలంలో గాంధార శిల్పకళ బాగా ప్రాచుర్యం పొందింది కదా?
అవును, గాంధార శిల్పకళ అతని కాలంలో అత్యున్నత స్థాయికి చేరుకుంది. అది గ్రీకో రోమన్ మరియు భారతీయ బౌద్ధ కళారీతుల అద్భుతమైన సంగమం.
దాని ప్రత్యేకతేమిటి?
అంతకుముందు బుద్ధుణ్ణి చిహ్నాల రూపంలో పూజించేవారు. కాని ఈ శైలిలో మొదటిసారి బుద్ధుణ్ణి అందమైన మానవ రూపంలో మలచడం ప్రారంభించారు.
ఊహించుకోవడానికి ప్రయత్నిస్తే గ్రీకు దేవుడు అపోలో ముఖకవళికలతో, ఉంగరాల జుట్టుతో, ప్రశాంతమైన చిరునవ్వుతో.
సరిగ్గా అదే, అందమైన మడతలు పడిన బట్టలతో ఉన్న ఒక బుద్ధుడి విగ్రహం. ఆ శిల్పాలు బౌద్ధమత కళకు ఒక కొత్త రూపాన్ని, ప్రపంచవ్యాప్త ఆకర్షణను ఇచ్చాయి.
అంటే వీళ్లు కేవలం దండయాత్ర చేసి వెళ్ళిపోలేదు, ఇక్కడి సంస్కృతిలో పూర్తిగా కలిసిపోయారు.
అవును.
బంగారు నాణేలను తెచ్చారు, ఒక కొత్త క్యాలెండర్ను ప్రారంభించారు, బౌద్ధమతాన్ని మధ్య ఆసియా, చైనా వరకు తీసుకెళ్లారు, కళలను, సైన్స్ను ప్రోత్సహించారు. భారత చరిత్రలో వాళ్లకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు.
సరిగ్గా చెప్పారు. వారిని కేవలం ఒక రాజవంశంగా చూడటం కంటే ఒక సాంస్కృతిక వారధిగా చూడాలి.
సాంస్కృతిక వారధి.
వీటన్నిటిని కలిపి ఒక పెద్ద చిత్రంగా చూస్తే కుషానుల కాలమనేది మధ్యాసియా, భారతదేశం, చైనా, రోమన్ సామ్రాజ్యాల మధ్య ఒక సూపర్ హైవే లాంటిది. వారి సిల్క్ రూట్ ద్వారా సరుకులే కాదు, ఆలోచనలు, మతాలు, కళారీతులు కూడా ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి స్వేచ్ఛగా ప్రయాణించాయి.
నిజమే.
ఒక విషయం ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంది. నిరంతరం ప్రయాణించే ఒక సంచార తెగ ఇంత పెద్ద వ్యవస్థీకృత సామ్రాజ్యాన్ని ఎలా నిర్మించగలిగింది? వాళ్లకు ఆ పరిపాలనా నైపుణ్యాలు, ఆర్థిక వ్యూహాలు ఎక్కడి నుండి వచ్చాయి?
బహుశా వారి సంచార జీవనమే వారికి సహాయపడి ఉండవచ్చు. వారు ఎక్కడికి వెళ్తే అక్కడి ఉత్తమమైన పద్ధతులను స్వీకరించారు. గ్రీకుల నుండి నాణేల తయారీ, పర్షియన్ల నుండి పరిపాలనా విధానాలు, భారతీయుల నుండి మతాలు, తత్వశాస్త్రం.
ఇలా అన్నిటినీ స్వీకరించి తమకు అనుకూలంగా మార్చుకున్నారు.
అవును, వారి బలం మూలాల్లో కాకుండా మార్పును స్వీకరించే తత్వంలోనే ఉంది.
ఇది చాలా ఆసక్తికరమైన కోణం.
అయితే ఈ పత్రాలు చెప్పినదానికి మించి మనం ఆలోచించాల్సిన ఒక ప్రశ్న ఉంది.
ఏమిటది?
కుషానుల వంటి రాజవంశం భారతదేశానికి బయట నుండి వచ్చి ఇక్కడి సంస్కృతిలో విడదీయరాని భాగంగా మారింది. వారు శైవాన్ని, బౌద్ధాన్ని పోషించారు, సంస్కృతాన్ని ఆదరించారు. ఇదంతా చూస్తుంటే చరిత్రలో స్థానిక, విదేశీ అనే గీతలు ఎంత అస్పష్టంగా ఉంటాయో అర్థమవుతుంది. ఒక పాలకుడి మూలాల కన్నా వారు పరిపాలించిన నేలపై వారు చూపిన ప్రభావం, వారు మిగిల్చిన వారసత్వం ముఖ్యమని కుషానుల కథ మనకు చెబుతుందేమో. దీని గురించి ఆలోచించాలి.